50 ఏళ్ల రాజకీయ జీవితం, 3 పర్యాయాలు M.L.A., 5 ఏళ్లు ఉప ముఖ్యమంత్రి. చెప్పుకోవడానికి ఎన్ని గొప్పలు ఉన్న నారాయణస్వామి ఎన్నికలకు ముందే చేతులెత్తేశారు. సుదీర్ఘ రాజకీయ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేసి వారసురాలని బరిలోకి దించారు. అయితే ప్రధాన ప్రతిపక్షం తెలుగుదేశానికి తోడు కాంగ్రెస్ నుంచి రంగంలో ఉన్న మేనల్లుడు ఆయనకు గట్టి సవాల్ విసురుతున్నారు. ఎలాగైనా మేనమామను దెబ్బకొట్టాలనే పట్టుదలతో జోరుగా జనంలోకి వెడుతుండటంతో కుమార్తె ఓటమి తప్పదని నారాయణస్వామి ఆందోళన చెందుతున్నారు.
చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి ఈసారి పరువు నిలుపుకునేందుకు పాకులాడుతున్నారు. నియోజకవర్గాల పునర్విభజనకు ముందు కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైకాపాకు పెట్టని కోటగా ఉన్న నియోజకవర్గంలో ఈసారి గెలుపు అవకాశాలు కనిపించక ఇబ్బంది పడుతున్నారు. సహజ ప్రత్యర్థి తెలుగుదేశం నుంచి తీవ్ర పోటీని ఎదుర్కొంటున్న వేళ ఎన్నికలకు ముందే రాజకీయంగా రిటైర్మెంట్ ప్రకటించిన నారాయణస్వామి వారసురాలిగా కుమార్తెను బరిలోకి దించారు. 20 ఏళ్లపాటు మామకు వెన్నుదన్నుగా నిలిచిన మేనల్లుడు రమేష్ ఈ నిర్ణయాన్ని జీర్ణించుకోలేకపోయారు. ఆయన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్లో చేరారు. తన ఎదుగుదలను అడ్డుకున్న మేనమామను రాజకీయంగా దెబ్బకొట్టాలనే పట్టుదలతో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీకి దిగారు. అటు తెలుగుదేశం నుంచి థామస్, ఇటు కాంగ్రెస్ నుంచి మేనల్లుడు రమేష్ హోరాహోరీగా జనంలోకి వెళుతుండటంతో రాజకీయంగా నారాయణస్వామి తీవ్ర ఉక్కపోతకు గురవుతున్నారు. ఒకప్పుడు వేపంజేరి పేరిట ఉన్న ఈ నియోజకవర్గం 2009లో జరిగిన పునర్విభజనతో గంగాధర నెల్లూరుగా మారింది. ఆ ఏడాది జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి కుతూహలమ్మ ఇక్కడ గెలుపొందారు. 2014లో రాష్ట్ర విభజనతో కాంగ్రెస్ ఉనికి కోల్పోగా ఆ పార్టీ ఓటు బ్యాంకు వైకాపాకు మళ్లింది. ఈ పరిస్థితుల్లో 2014, 2019 ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా పోటీ చేసిన నారాయణస్వామి విజయం సాధించారు. 2019 నుంచి ఉప ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. అయితే 5 ఏళ్ల పాటు అధికార దర్పం ప్రదర్శించడం స్థానికంగా వైకాపా రాజకీయాలను శాసించే కులానికి నచ్చలేదు. ఈ పరిస్థితుల్లో ఆయనకు సీటిస్తే కష్టమని భావించిన వైకాపా అధిష్టానం తొలుత చిత్తూరు నుంచి ఎంపీ అభ్యర్థిగా నారాయణస్వామిని పోటీ చేయించాలనుకుంది. ఆ తర్వాత మళ్లీ గంగాధర నెల్లూరు నుంచే బరిలో ఉంటారని ప్రకటించింది. చివరికి ఆయన్ను తప్పించి కుమార్తె కృపారాణికి సీటు కట్టబెట్టింది. ఈ పరిణామంతో అప్పటిదాకా నారాయణస్వామి వెంట ఉన్న మేనల్లుడు రమేష్ కాంగ్రెస్లో చేరిపోయారు. మేనమామను దెబ్బకొట్టాలనే పట్టుదలతో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సహజంగా వైకాపాకు పడే ఓట్లనే కాంగ్రెస్ చీల్చే అవకాశం ఉండటంతో తన కుమార్తె ఓటమి తప్పదని నారాయణస్వామి ఆందోళన చెందుతున్నారు.
నారాయణ స్వామి గారు దళితులను వాడుకొని పక్కన పెట్టిన పరిస్థితి మేము కల్లారా చూసాము. అదేవిధంగా నాయకులను కూడా ఏ రోజు కూడా ఆయన ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేయలే. దళిత సామాజిక వర్గంలో రాజకీయంగా ఎవరిని పైకి ఎదగకుండా అణగదొక్కిన కార్యక్రమంలో నేను బాగా చలించిపోయాను. 20 సంవత్సరాలుగా ఆయన అమ్మడే తిరుగుతున్నాము. ఈరోజు ఆయన మమ్మల్ని అందరినీ కూడా దూరం పెట్టి ఒక స్వార్థ రాజకీయం చేస్తున్నాడు. ఆయనకు వయసు అయిపోయింది. ఈరోజు కూతురిని తీసుకొచ్చి రాజకీయంలో వదిలినాడు. కూతురికి రాజకీయ పరిజ్ఞానం లేదు. వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్లో రాక్షస పాలన జరుగుతుంది. ఇక్కడ ఒక బ్రిటిష్ పాలన కంటే ఎక్కువ చూస్తున్నాం ఈరోజు పరిస్థితుల్లో. అరాచకాలు ఎక్కువైపోయింది, కేసులు, దాడులు అసలు నా జీవితంలో ఏ రోజు చూడని విధంగా ఈరోజు రాజకీయాలు ఉంటున్నాయి. ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా ఇంటికి వెళ్తుంది. నారాయణ స్వామిని, ఆ నారాయణ స్వామి భయపడే అతను టికెట్ తెచ్చుకోలేదు, ఖచ్చితంగా ఓడిపోతాడని భయపడి కూతురు టికెట్ తెచ్చిచ్చాడు. ప్రజలందరూ గమనించి ఆయన కూతుర్ని త్వరలోనే ఇంటికి పంపించే కార్యక్రమాలు చేయబోతున్నారు. మాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈసారి కాంగ్రెస్ పార్టీ మంచి మెజారిటీతో గంగాధర నెల్లూరులో జెండా ఎగరేస్తుందని ఒక నమ్మకంతో మేమైతే ప్రచారానికి ముందుకెళ్తున్నాం.
దాదాపు 5 దశాబ్దాలుగా రాజకీయాల్లో ఉన్న నారాయణస్వామి 2004లో సత్యవేడు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. 2009లో అదే పార్టీ తరపున ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో సత్యవేడు నుంచి గంగాధర నెల్లూరుకు మారారు.